దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, Kurichedu road, Darsi వారిచే సిల్వర్ కోటెడ్ రాఖీలు 100 రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. సిల్వర్ కోటెడ్ రాఖీలు 100 రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. త్వరపడండి. ఇట్లు Amrutha Sai gold house, Kurichedu road, Darsi.
Day24x7 న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో ప్రముఖ ప్రైవేట్ మరియు ప్రభుత్వ డాక్టర్లు విధులు బహిష్కరించారు. కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచారాన్ని ఖండిస్తూ ప్రముఖ డాక్టర్లు నిరసన తెలుపుతూ ర్యాలీ చేశారు. దర్శి గడియార స్తంభం సెంటర్లో మహిళా డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించారు. ఈ కార్యక్రమం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో బి కోటిరెడ్డి, ప్రసాద్, సుమన్, కృష్ణారెడ్డి, హేమంత్, సుక్రు నాయక్, మహిళా డాక్టర్లు లక్ష్మీ పూజిత, గీతా పద్మ, సుప్రియ, పలువురు నర్సింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ స్టాఫ్ అందరూ ఓపీడీస్ లో కూర్చొని సర్వీసెస్ ఇవ్వాల్సిన అందరూ, మెడికల్ స్టాఫ్ అందరూ ఇవాళ ప్లకార్డ్స్ పట్టుకొని మెయిన్ రోడ్ మీద నిలబడ్డామంటే ఇది కేవలం మాకు జరిగిన అన్యాయం వల్లనే. మా స్టాఫ్, మా కొలీగ్ ఒకళ్ళు పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న కొలీగ్ ఒకరిపై అన్యాయంగా, అది కూడా తను సర్వీస్లో 36 అవర్స్ డ్యూటీ చేసి రెస్ట్ తీసుకునే టైంలో తన మీద అన్యాయంగా అత్యాచారం చేయబడి మరియు చంపబడింది. ఎవరైనా ఊహించగలరా తనకి కలిగిన బాధ ఎంతో? ఒక పెల్విక్, ఒక పెద్ద లోడ్ పడితే ఫ్రాక్చర్ అయ్యే ఒక బోన్ ఆమెకి ఫ్రాక్చర్ అవడం జరిగింది. అలాగే నోటి నిండా రక్తము, కళ్ళలో నుంచి రక్తము. ఎవరైనా ఊహించగలరా ఈ బాధ? అదే మన చెల్లికో, మన అక్కకో, మన అమ్మకో ఎవరికైనా జరిగితే మనం దీన్ని మనం సహించగలమా? దీనికోసం తనని మా సహోదరిగా భావించి మాకు ప్రియమైన కొలీగ్కి తన బాధని మేము స్వీకరించి తనకి న్యాయం జరగాలని ఇవాళ మా వైద్య బృందం అంతా నడి రోడ్డు మీద నిల్చొని తన న్యాయం కోసం మేము పోరాటం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ పొద్దున నుంచి మళ్ళీ రేపు సాయంత్రం వరకు ఓపీడీ సర్వీసెస్ అన్ని బంద్ చేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ అంటే మా యొక్క మా హృదయం ఎంత గొప్పదో చూడండి. మేము ఓపీడీ సర్వీసెస్
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.